మీ వైసీపీకి ఓ దండం బాబోయ్ అని చెప్పేసి వైసీపీ నుంచి జారుకుంటున్న నేతలు. మరి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, వైసీపీ నాయకుల భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందా అంటే అవుననే అనుకోవచ్చు. సో ప్రధానంగా ఏంటి అంటే గత ఎన్నికల్లో ఏదైతే ఆ ఫలితాలు ఉన్నాయో చూసారో, ఆ ఫలితాలు చూస్తే చరిత్రలో ఎప్పుడు కూడా ఏ పార్టీ అంత దారుణంగా ఓటమి పాలవల, ఆ విధంగా ఓటమి పాలింది. సో దీనికి బాధ్యులు ఎవరు ఏంటి అని కనుక ప్రస్తావిస్తే మొత్తం జగనన్నే. నా ఫోటో చూసే ఓట్లేస్తారు, నేను ఎవరిని ఎటైనా మారుస్తాను, ఎవరికైనా టికెట్లు ఇస్తాను, ఎవరినైనా పార్టీలోకి తీసుకుంటాను అనే విధానం. సో మొండి వైఖరి, వాటెవర్ ఏదైనా కావచ్చు, అది పార్టీని తీవ్రమైన ఇబ్బందుల్లో పెట్టింది, ఘోర ఓటమి పాలు చేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు వైసీపీ నుంచి ఏ విధంగా జారుకుంటున్నారు అంటే ఇటీవల మనకు వచ్చిన పేర్లు మీకు తెలియదేం కాదు. పొన్నూరు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కిలారి రోశయ్య, అలాగే గుంటూరు వెస్ట్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మద్దాలి గిరి. సో కిలారి రోశయ్య అంటే సరే వైసీపీలో గెలుపొందిన అభ్యర్థి ఎమ్మెల్యేగా, అలాగే మరి మద్దాలి గిరి తెలుగుదేశం పార్టీలో గెలుపొంది, అది కూడా ఎదురుగాలిలో. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గాలి వేస్తుంటే అంత ఎదురుగాలిలో కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిచింది. సో అటువంటి క్రమంలో గెలిచిన తర్వాత మరి మద్దాలి గిరి గారు వైసీపీలోకి వెళ్ళారు. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ మొన్న ఎన్నికల్లో ఆయనకు టికెట్ కూడా ఇవ్వలేదుగా, మొండి చేయి చూపించారుగా. సో ఇక నాలుగు కొరుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది? అలాగే కిలారి రోశయ్య గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపొందినా కానీ ఏదో స్వల్ప తేడాతో ఆయన గెలిచింది కూడా, పెద్దగా ఏ మెజారిటీ లేదు, ఏమీ లేదు. సో ఆ తర్వాత ఆయన పెద్దగా ఆయన ప్రభావం చూపించింది, అంతకంటే ఏమీ లేదు. సో ఈ క్రమంలో ఆయన తీసుకొచ్చి గుంటూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టారు. ఆయన బాబు నేను పోటీ చేయను, నేను పోటీ చేయను ఎంపీగా నా వల్ల కాదు అని చెప్పేసి అన్నా సరే బలవంతాన ఆయన చేత పోటీ చేయించారు. కట్ చేస్తే ఏమైంది ఇప్పుడు? వారిద్దరు అటు మద్దాలి గిరి గారు కావచ్చు, కిలారి రోశయ్య గారు కావచ్చు, ఇద్దరు పార్టీకి రాజీనామా చేశారు. పోనీలే అంత పెద్ద లీడర్లేం కాదు, వాళ్ళ వల్ల మనకు ఒరిగిందే ఉంది, వదిలేద్దాం అని అనుకుంటే ఓకే. అట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, మీకు స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా అంటే రెండు వేల ఇరవైలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి ఆ సమయంలో అధికారంలో ఉంది కాబట్టి వైసీపీ ప్రతి ఒక్కరిని వాళ్ళు గెలిపించుకుంటా, గెలిపించుకోవడం అంటే అది ఏదైనా కావచ్చు, బెదిరింపు కావచ్చు, బలవంతం కావచ్చు, డబ్బు కావచ్చు, ఇంకో ప్రభావం కావచ్చు, ఏదైనా కావచ్చు, అధికారం కావచ్చు, వాటన్నిటి రూపాన వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలు ఆ ప్రభావం చూపించి సీట్లన్నీ గెలుచుకున్నారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఆల్రెడీ ఉన్న ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ వాళ్ళ పరిస్థితి ఏంటి?
అగమ్య గోచరమే. ఎందుకంటే స్థానికంగా వైసీపీ నాయకులు అంత స్ట్రాంగ్గా లేరు కదా. వాళ్ళు ఉంటే ఆ మున్సిపాలిటీలో ఉన్న కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ ఆయన వెనకాల అడుగుజాడలు నడుస్తారు. అక్కడ ఎంపీ అభ్యర్థులు కావచ్చు, లేదా నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, వాళ్లే కరువు అయిపోయారు. సో ఈ క్రమంలో మరి పార్టీ భవిష్యత్తు ఏంటి? మీరు కనుక చూసుకున్నట్లయితే why not one seventy five అంట కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు కదా, తొడలు కొట్టారు. మామూలు హంగామా కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన, మరి ఆయన హవా మామూలుగా ఉండదు కదా వైసీపీ అధికారంలో ఉండగా. ఇంకా ఆయన ఏముంది, చంద్రబాబు నాయుడు గారిని అసలు కుప్పంలో రానీయం, గెలవనీయం, అది ఇది అని అని చెప్పేసి అన్నారు. తీరా ఏమైంది, ఉల్టా పల్టా అయిపోయింది. ఇప్పుడు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుపొందినా కానీ అదే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన కాలు పెడతానికి అవకాశం లేదు. వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి ఆయన అడుగు పెడితే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీకు తెలియదు ఏం కాదు. అలాగే ద్వారకానాథ్ రెడ్డి, ఈ ముగ్గురు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. దానికి తగినట్టుగా ఇప్పుడు అవినీతి ఆరోపణలు, అక్రమాలు, ఫైళ్ళు తగలబెట్టడాలు, ఈ అంశాలన్నీ కూడా తెరపైకి వచ్చినాయి. వాళ్ళ అనుచరులు కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి అనేది కూడా కనబడతా ఉంది. సో ఇది ఎలా ఉంటే ఇప్పుడు ఆ కుప్పంలో ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ మొన్న సాధించారు కదా మున్సిపాలిటీ చైర్మన్ పదవిని రెండు వేల ఇరవై స్థానిక సంస్థల ఎన్నికల్లో, అప్పుడు వైసీపీ గెలవడం వాళ్ళకి చేటు తెచ్చింది. ఆ ఒక్కడు గెలిచేస్తే ఇంకేముంది, మేము అసలు బ్రహ్మాండం ఎరగదీసేస్తాం అని అని చెప్పేసి అనుకోని why not one seventy five అంటూ స్లోగన్ అక్కడ తీసుకొచ్చారు. అదేమైంది ఇప్పుడు మీరు చూశారు కదా ఫలితాలు. సో ఇప్పుడు అక్కడ ఏదైతే వైసీపీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు గెలిచారో, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మొత్తం కలిపి గంప గుర్తుగా క్యూ కట్టేసి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే జాయిన్ అవుతారంట. మరి వాళ్ళ ఎమ్మెల్యే ఆయనే కదా, సో ఆయన సమక్షంలో జాయిన్ అయిపోతున్నారు. సో కుప్పం ఆల్రెడీ ఇంకా అసలు మామూలుగానే చంద్రబాబు నాయుడు గారు తిరుగులేని ప్రాంతం అది, సో అయిపోయింది. తర్వాత పుంగునూరు, పుంగునూరులో పెద్దిరెడ్డి గారికి ఏ సమయంలో అయినా సరే మంచి స్వింగ్ ఉంటుంది. అటువంటి ఆయనకు కూడా ఇప్పుడు ఎదురు దెబ్బ పడింది. అక్కడ పుంగునూరులో కూడా ఆ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అలాగే కొంతమంది కార్పొరేటర్లు కావచ్చు, ఈ కౌన్సిలర్ కావచ్చు, మొత్తం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. ఆల్రెడీ అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చల్లా బాబు గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ టీడీపీలో జాయిన్ అయిపోవడానికి పక్కా ప్రణాళికను రచించుకున్నారంట. సో ఈ విధంగా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులతో పాటుగా ఎమ్మెల్యే యాస్పిరెంట్లో ఉన్న క్యాండిడేట్లు కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, మొత్తం కూడా ఎవరికాళ్ళు సర్దుకుంటూ ఉన్నారు. సో వీళ్ళతో పాటుగా కోస్తా జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఆయనని ఆ పదవి ఇస్తాం, ఈ పదవి ఇస్తాం, రాజ్యసభ ఇచ్చి పంపిస్తామని చెప్పేసి ఆయనకి చెప్పారు. ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, లేదా రాజ్యసభ ఇస్తామన్నారు. తీరా కట్ చేస్తే ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమీ లేదు. సో ఆ విధంగా వైసీపీలో ఏంటి అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మొదట్లో చెప్పారు కదా పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు అని చెప్పేసి, ఇంకేముంది తిరుగులేదు ఆ పార్టీకి, ఇంకా ఆయనే అన్నీ అనుకుని వీళ్ళు పాపం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తీరా కట్ చేస్తే ఏమైందంటే వాళ్ళ యొక్క వ్యవహార శైలి, ఆ మొండి వైఖరి కావచ్చు, లేకపోతే పరిపాలన తీరు కావచ్చు. సరే, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉన్నా కానీ ముందుకు ప్రజలకు సంబంధించిన వ్యవహారంలో ప్రమాణంగా పరిపాలన కొనసాగించేస్తే పెద్ద ఇబ్బంది ఉండే కాదు. కానీ ఇక్కడ తీరా చూస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటి చేస్తున్నది ఒకటి అన్నదానికి సంబంధాలే లేవు. ప్రజలందరూ కూడా అసంతృప్తితో రగిలిపోయారు, బాధపడతాం కూడా కాదు, రగిలిపోయారు. ఆ రగిలిపోయారు కాబట్టే ఆ యొక్క కసి అంతా కూడా మొన్న ఎన్నికల్లో ఓట్ల రూపంలో చూపించారు. సో ఎండలు సైతం లెక్క చేయలేదు, అలాగే ఎంత దూరం ఉన్నా సరే లెక్క చేయలేదు, ఎన్ని గంటల నుంచోవాలన్నా సరే ఓపికతో ఉన్నారు. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఇదే, ఎట్టి పరిస్థితుల్లో ఆయన కొనసాగించకూడదు ముఖ్యమంత్రిగా అని చెప్పి. సో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారే పోటీ మన జరిగిన ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఎవరూ అవసరం లేదనమాట. సో ఈ క్రమంలో ఇప్పుడు ఆ పరిస్థితి తీసుకొచ్చుకుంది వైసీపీ. మరి ఇప్పుడు భవిష్యత్తు ఏంటి? స్థానిక సంస్థల ఎన్నికల పరిస్థితి ఏంటి? విశాఖపట్నంలో తీసుకున్నట్లయితే ఆల్రెడీ పన్నెండు మంది కార్పొరేటర్లు, ఏడుగురేమో తెలుగుదేశం పార్టీలో, ఐదుగురేమో జనసేనలో జాయిన్ అయిపోయారు. మరి మిగతా వాళ్ళు కూడా రావడానికి రెడీగా ఉన్నారు. ఇంకో పక్కన చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది ఇదే విశాఖపట్నంలో. మరి అక్కడ పరిస్థితి ఏంటి? సో మొత్తం మీద ఇక్కడ మనం ఎలా చూసినా కానీ వైసీపీ పరిస్థితి అయితే మాత్రం అగమ్య గోచరంగా ఉంది. గ్రౌండ్ లెవెల్లో కేడర్ మొదలుకొని పై స్థాయి నాయకులు, అంటే ఎమ్మెల్యే స్థాయి నాయకులు, ఎంపీ స్థాయి నాయకులు కూడా ఇవాళ వైసీపీ కరువు అయిపోయారు. ఇక వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఎటు వెళ్తారు ఏంటో తెలియదు. ఎందుకంటే మీకు రాయలసీమలో చూసుకున్నట్లయితే ఆర్థర్ గారు కావచ్చు, ఎలిజా ఆదిమూలం, అలాగే కదిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పివి సిద్ధారెడ్డి, ఆయన మొన్న ఎన్నికల్లో ఆయనకు టికెట్ కేటాయించలేదు. సరే, అయినా పార్టీ లైన్కి కట్టుబడి అక్కడ ఎవరికైతే క్యాండిడేట్కి ఇచ్చారో ఆ క్యాండిడేట్ తరపున ప్రచారం చేశారు, అన్నీ చేశారు. ఇప్పుడు ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఎందుకు చేశారు అంటే ఎన్నికల్లో సరిగ్గా సపోర్ట్ చేయలేదు, నేను ఇంత చేశారు కానీ నేను ఈ విధంగా ఎందుకు చేస్తారు నాకు అని చెప్పేసి ఆయన అడ్డం తిరగటం. పైగా ఆయన ఇప్పుడు ఛాలెంజ్ విసిరారు. ఏంటి అంటే నేను రాజకీయాల్లోనే ఉంటాను, యుద్ధం చేస్తాను వైసీపీతో అని చెప్పేసి అన్నారు. సో ఒకప్పుడు ఇదే వైసీపీ కోసం పాటుపడిన వాళ్ళందరూ కూడా అడ్డం తిరగటం. మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం ఆయన వైసీపీలోకి జాయిన్ అయిపోయారా? అలాగే ఎంఎస్ రాజు గారు ఆయన వచ్చి జాయిన్ అయిపోయారా? సో ఈ విధంగా వైసీపీకి ఇక నాయకులు దాదాపుగా దూరం అయిపోయారు అన్నట్లుగానే అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇంకా చెప్పుకుంటా పోతే పార్టీ మారిన వాళ్ళు, ఫిరాయించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కాదు, అది ఎన్నికలకు ముందు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు ఇంకా రాజకీయ భవిష్యత్తులు అగమ్య గోచరంగా మారి ఏమైపోయామా ఏంటి మాకు ఏం తెలియదు, ఇక మా భవిష్యత్తు ఎట్లా ఉంటుందో అర్థం కావట్లేదు అనే పరిస్థితిలో ఇంకా చాలామంది ఉన్నారు. ఆ లిస్ట్ కనుక చెప్పినట్లయితే ఈ వీడియో అరగంట దాకా వెళ్ళిపోద్ది. సో అంత దూరం నేను వెళ్ళదలుచుకోవట్లేదు. కానీ సో వీలైనంత వరకు షార్ట్గా క్లోజ్ చేద్దామనే ఉద్దేశంతోనే ఇక్కడ ఏదైతే నాయకులు ఇప్పుడు పార్టీకి దూరంగా జరిగారో వాళ్ళ గురించి మాత్రమే మనం అందుకనే ప్రస్తావించుకోవడం జరిగింది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రాను రాను వైసీపీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉండబోతుంది అన్నట్లయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వైసీపీలో మేము ఉండం బాబోయ్, మీ పార్టీకో దండం అని చెప్పేసి జారుకుంటున్న నేతలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.